నమస్కారం అండి.
సో బాలయ్య గారి నుండి అఖండ 2 రాబోతుంది కదా, మరి ట్రైలర్ వచ్చింది ఇప్పుడు, ఎలా అనిపించింది మీకు?
ట్రైలర్ సూపర్ ఉందండి. బాలయ్య బాబు గారి బర్త్డే రోజు రిలీజ్ చేయడం బాలయ్య బాబు అభిమానులకు ఒక పండుగ లాంటిది అన్నట్టు. ట్రైలర్ చూసామండి, అద్దరిపోయింది. పార్ట్ 1 ఎలా అయితే ఉందో దానికి రెండింతలు ఉంటుంది ఇది. ప్లస్ తమన్ గారి బీజిఎం అదైతే నా ఫోన్ స్పీకర్స్ పగిలిపోతాయని చెప్పేసి అనిపించింది, అంత జబర్దస్త్గా అనిపించిందండి. ప్లస్ మన బోయపాటి గారు ఏదైతే అన్ప్రెడిక్టబుల్ డైరెక్టర్, అంటే ఆయన మొత్తం సినిమా చూసేంత మనకు తెలియదు ఏ పార్ట్ ఎక్కడ సస్పెన్స్ తెలుస్తుంది అని చెప్పేసి, ఎక్కడ మనకు ఫైట్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి. నాకు తెలిసి అయితే ఏదైతే నేను ట్రైలర్ చూశానో దాన్ని బట్టేసి పార్ట్ 1 ఎలా అయితే ఫైట్ సీన్ ఉందో లాస్ట్లో, ఇక్కడ కూడా అదిరిపోయే ఫైట్ సీన్ ఉంటుందని చెప్పేసి క్లియర్గా అర్థమైపోతుంది. ప్లస్ బాలయ్య బాబు గారు సెకండ్ సిటీ క్యారెక్టర్ ఉంది చూడండి, సెకండ్ క్యారెక్టర్ అనేది ఫస్ట్లో కాస్త డల్ ఉంది. ఇక్కడ నాకు తెలిసి అయితే ట్రైలర్ని చూసి లవ్ సీన్స్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి అనిపిస్తుంది. అంటే లవర్స్ కానీ ప్రేమికులు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది ఒక రకంగా పండగ అన్నట్టు ఈ సినిమా. ఇకపోతే బాలయ్య బాబు గారు పెట్టింది పేరు డైలాగుల గురించి, అవి మళ్ళీ చెవులు దద్దరిలో పోతున్నాయి.
సో తమన్ గారు పార్ట్ 1లో, అఖండ పార్ట్ 1లో ఆయన బీజిఎం కానీ అండ్ మ్యూజిక్ కానీ వేశారు కదా, ఆయన పేరు నందమూరి తమన్గా మార్చేశారు కదా, మరి ఇప్పుడు అఖండ 2లో ఎలా ఉంటుంది?
కరెక్ట్ చెప్పారండి. నేను కూడా మీరు ఫస్ట్ తమన్ అన్నప్పుడే అడుగుదాం అనుకున్నా, మీ క్వశ్చన్ కంప్లీట్ అయ్యాక చెప్పొచ్చు అని చెప్పాను. తమన్ అంటే మాకు తెలియదండి ఎవరు, నందమూరి తమన్ అంటే మాకు తెలుసు. నందమూరి తమన్ అంటే బాలయ్య బాబు గారి సినిమాల కోసం ఆయన పుట్టిన దానికోసం, వాటికి బీజం వేయడానికి పుట్టిన ఆయన. ఆయన మ్యూజిక్ చూసిన తర్వాత ఇక సినిమా థియేటర్లో ఉన్న బాక్సులు అయితే బద్దలే బయటపడడం గ్యారంటీ. సీట్లు ఎన్ని ఎగిరిపోతే తెలియదు. ఫస్ట్ డే మీకు చాలా థియేటర్లలో ఈ సీన్స్ రిపీట్ అవుతాయి క్లియర్గా. అదైతే ట్రైలర్లో క్లియర్గా అర్థమైపోయింది.
చాలా బాగుంది భయ్య. ఫస్ట్ బాలయ్య బాబు ఈ వయసులో కూడా అంత ఎనర్జీతో సినిమా చేయడం అనేది ఒక రేంజ్ రెస్పాన్స్ ఇస్తుంది. ఆ విజువల్లో ఆయన ఫైట్ చేస్తూ నడుచుకుంటూ వస్తుంటే ఆ మనుషుల్ని ఇలా తిరగబెట్టడం ఒకటి, చుట్టూ కూడా శూలం ఇలా తిరుక్కుంటూ కూడా నరుక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. అది మాత్రం హైలైట్ సీన్ భయ్య. అసలు నిజంగా ఆ సీన్ చూస్తుంటే బాలయ్యలో ఇంకా క్రేజ్ పెరుగుతుంది అనిపిస్తుంది. మరి రేపు బర్త్డే కాబట్టి ఇంకా ఎటువంటి సస్పెన్షన్ తీసుకొస్తారని చూడాలి. కానీ అఖండ ఎంత హిట్ అయిందో 2కి అంత హైప్ పెంచే విధంగా బోయపాటి అయితే మాత్రం ఈ సినిమాని వేరే లెవెల్ తీస్తున్నాడు. చూద్దాం మరి ఇంకా ఏ విధంగా.
తమన్ మ్యూజిక్ ఎలా ఉంది? తమన్ బీజిఎం ఎలా ఉంది?
తమన్ బీజిఎం అంటే ఇంక చెప్పుకోని అవసరం లేదు కదా. తమిళ్లో అనిరుద్ధ్ ఎలాగో తెలుగులో మనకి ఇక్కడ తమన్ అలాగ అయిపోయాడు. ఎంతసేపు కూడా వాయించడం, బాక్సులు బదలు కొట్టాలి అని చెప్పి ఆల్రెడీ గతంలోనే చెప్పాడు మనకి. మీరు థియేటర్లు తగలబెడతారో బాక్సులు తగలబెడతారో మీ ఇష్టం, నేను కొట్టాల్సింది కొట్టాను, మీరు ఎంజాయ్ చేయండి అని అన్నాడు. ఇప్పుడు అదే విధంగా ఉంది.
బాలయ్య గెటప్ ఎలా ఉంది సార్?
విజువలైజేషన్ అయితే బాగుంది. నాకు కొంచెం అసంతృప్తిగా అనిపించింది ఏంటంటే బోయపాటి సినిమాలో కొంచెం అతిగా అనిపిస్తుంది. ఏంటంటే ఏది చూసినా కానీ కొంచెం రియాలిటీ కంటే కూడా అతి ఎక్కువ చూపెడతారు. ఇప్పుడు ఆ శూలం అనేది ఇలా తిరుక్కుంటూ వెళ్ళిపోయి నరుక్కుంటూ వెళ్ళిపోతుంది, అది కొంచెం ట్రోల్ అవుద్ది అనిపిస్తుంది. కానీ ఏదేమైనా సరే బాలయ్యకి బోయపాటి అంటే ఆ మాత్రం ఉండాలి. ఎందుకనంటే ఆ మాత్రం మాస్ లేనిదే జనాలకు కిక్ ఎక్కదు. బాలయ్య సినిమా అంటేనే జై బాలయ్య అని చెప్పి ఒక కిక్ ఎక్కుద్ది. ఇప్పుడు ఇటువంటి సీన్లు లేకపోతే బాలయ్య సినిమాలు ఎవరు చూడరు.
ఇది చెప్పలేము, ఎందుకంటే అవతల సైడ్ ఉన్నది బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ కదా. సో టైర్ 1 టైర్ 2 అయితే మనం చెప్పేయచ్చు వీళ్ళ సినిమా వాళ్ళ సినిమా అని.
అంటే ఒకటే రోజు వస్తే ఒకవేళ ఒక సినిమాకి ఎక్కువ స్క్రీన్స్, ఇంకొక సినిమా తక్కువ స్క్రీన్స్ ఇస్తే అట్లా కూడా ఫ్యాన్స్ మధ్య వార్స్ జరుగుతాయి కదా.
ఫ్యాన్స్ ప్రతిదానికి వార్ చేస్తారు. ఈవెన్ ఆ ట్వీట్స్ విషయంలో కూడా వార్ చేస్తారు. మీకు ఎన్ని లైక్స్ వస్తాయి, మీ హ్యాష్ ట్యాగ్స్ ఎంత రీచ్ అవుతాయి, దానికి కూడా అది ఫ్యాన్స్ అవన్నీ పెద్ద పట్టించుకోకూడదు.
సరే, రెండు సినిమాల గురించి ఓవరాల్గా ఏం చెప్తారు ఒక్క మాట? ఆ సినిమా గురించి, ఈ సినిమా.
సో ఓజీ ఏంటంటే, సో సుజిత్ మూవీస్ చూసిన తర్వాత ఓజీ మీద ఖచ్చితంగా హైప్ ఉంటుంది. At the same time Akhanda movie నచ్చిన వాళ్ళకి అఖండ 2 మీద ఇంకా హైప్ ఉంటుంది.
హరిహర వీరమల్లు వర్సెస్ ఓజీ, ఏ మూవీకి ఎక్కువ హైప్?
ఓజీ.
ఓజీ. హరిహర వీరమల్లు రిజల్ట్ ఎలా ఉంటుంది?
అది చెప్పలేము, ఎందుకంటే అది చూడాలి. అంటే ఎంత పోస్ట్ అయిన తర్వాత సో ఆల్రెడీ హైప్ చాలా వరకు తగ్గిపోయింది, మరి రిలీజ్ అయిన తర్వాత ఎలా ఉంటుంది?
టీజర్ వచ్చిందిగా, ఎలా అనిపించింది?
చాలా కొత్తగా అనిపించింది అన్న. నిజంగా బాలయ్య బాబు ఎలా చేస్తాడు ఏంటన్నది మనం అందరికీ తెలిసింది, కానీ ఇందులో మాత్రం ఇచ్చి పడేసాడు భయ. నిజంగా థియేటర్లు అందరూ కూడా సౌండ్ బాక్స్ని మంచిగా నీట్గా చేయించుకోండి, ఎందుకంటే మళ్ళీ బుక్ చేసుకోండి, ఎందుకంటే పగిలిపోతాయి అవి. ఎందుకంటే ఆ మ్యూజిక్ కూడా అలా ఇచ్చాడు, మామూలుగా ఇవ్వలేదు. ఆ సోలం తిప్పేది మాత్రం హైలైట్ అసలు, అది మాత్రం మైండ్ బ్లోయింగ్. నిజంగా మనం అఘోరాలను చూస్తూ ఉంటాం, అఘోరా కంటే ఈయన హైలైట్ కనపడుతున్నాడు. వాళ్ళు అంతమందిగా వెళ్ళిపోయి అక్కడ పూజలు చేసుకొని గెట్టాలు పెంచుకొని అలా ఉంటుంది ఈయన. కానీ ఆ కాన్సెప్ట్ ఏంటో కానీ అసలు కొత్తగా తీసుకున్నాడు చాలా. అంటే ఈ సినిమా ద్వారా ఒక మెసేజ్ కూడా ఇస్తారనుకుంటున్నాను నేనైతే. చాలా బాగుంది.
బాలయ్య బోయపాటి కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా కూడా ఆల్మోస్ట్ 99% ప్రతిదీ హిట్లే, ఎక్కడ కూడా ఫ్లాప్ అనేది కనిపించదు. మరి ఈ అఖండ 2 అనేది అంతకు మించి ఉంటుందంటావా?
అంతకు మించిగా దానికి మించి ఉంటుంది ఇంకా. అది
ఇప్పుడు టీజర్ లోనే ఇన్ని ఎలివేషన్లు ఉంటే సినిమా పరిస్థితి ఏంది భయ్యా? మరి ఆడియన్స్ తట్టుకుంటారా?
సినిమాలో తట్టుకుంటారా అంటే తట్టుకోవాలి, ఎందుకంటే అక్కడ ఉంది బాలయ్య బాబు కాబట్టి ఆల్మోస్ట్ బూమ్స్ వచ్చేస్తాయి జనాలకి అందరికి. జై బాలయ్య బాబు అంటే అందరూ అరుస్తారు. ఇక
వెనకాల బీజీ గ్రాఫిక్స్ ఎలా ఉంది అంటే మంచు కొండల మధ్య ఆయన అలాగా నరుక్కుంటూ వెళ్ళడం, శూలం మెడ చుట్టూ తిరగడం అనేది కొంత ఓవర్ ఎలివేషన్ అనిపిస్తుందా, బాగానే ఉంది అనిపిస్తుందా?
ఆ సినిమా తగ్గట్టు బాగానే ఉంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చూసుకుంటే కనుక నైస్, పర్లా. బాలయ్య బాబు సినిమా అంటేనే తెలిసిందే, కాళ్ళు పెడితే సుమోలు లేకటం, విజిల్ వేస్తే అన్ని. ఎందుకంటే ఆ ఎక్స్పెక్ట్ చేస్తారు జనాలు బాలయ్య బాబు అంటేనే అంత. కానీ వయసు అయిపోయినా ఊపుంది ఇంకా ఊపుతా అన్నట్టుగా ఇంకా సినిమాలు తీస్తున్నాడు చూస్తే దానికి మాత్రం గ్రేట్ బాలయ్య బాబుకి.
ట్రైలర్ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ అండి, సినిమా మీద మీరు ఎదురు చూస్తున్నారా?
అంతే కదా మరి, ఇప్పుడు అది చూస్తేనే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. అలాంటి బిట్లు దాంట్లో అన్ని పెట్టినప్పుడు ఇంకా సినిమాలు ఇంకెన్ని ఉంచాడో, ఆడియన్స్ ఇంకెంత పిచ్చి అయ్యిద్దో.
అఖండ 3 ఉండిద్దా?
అఖండ 3 ఉంటుందా అంటే ముందు 2 ఉంటుందా ఉండదా అని చూసిన తర్వాత 3 గురించి మాట్లాడాలి భయ్య.
మీకు నచ్చిన సీన్ ఏది ఇప్పుడు టీజర్ లో?
సోలం.
సోలం ఏ సోలం?
ఆ సోలం తిప్పే విధానం కానీ అసలు అంటే భయంకరంగా ఉంది. చూస్తాను కూడా తెర ఇప్పుడు మనం చిన్న ఫోన్లోనే చూస్తే అంత భయంకరంగా ఉందంటే వెండి తెర మీద చూస్తే ఇంకెంత భయంకరంగా ఉంటుందో.
ఫైనల్ గా బాలయ్య బాబు గారి అఖండ 2 వస్తుంది. ఇప్పుడు ఈ ట్రేజర్ చూసిన తర్వాత ఏం చెప్తారు? ట్రైలర్ చూసిన తర్వాత
ఏం లేదు భయ్య, ఇచ్చి పడేస్తాడు. మళ్ళీ మళ్ళీ కౌంటింగ్ షురు. బాలయ్య బాబు వయసు తక్కువైంది అన్నది ఎవరైనా మాట్లాడినా ఈ సినిమా.
ఓకే, బాలయ్య బాబు
జై Balayya Babu, happy birthday Balayya Babu.
Mass చాలా బాగుంది అసలు. గూస్ బంప్స్ వస్తున్నాయి సార్ చూస్తుంటే. ఒక సీన్ ఉంది, ఆ త్రిశూలంతో మొత్తం ఒక్కసారి తిప్పితే అందరిని చంపుకుంటూ ముందుకు వెళ్ళిపోతాడు. అసలు ఏందయ్యా నీకు ఈ వయసులో కూడా ఇంత మాస్, అసలు నాకు అర్థం కాదు, మామూలుగా లేదు అసలు. కొడుకు ఎంట్రీ ఇచ్చే టైంలో నువ్వు ఇంకెంత మాస్ చేస్తే ఇంకా ఆయన ఏం చేసుకోవాలి అసలు. బోయపాటి గారు మెయిన్గా బోయపాటి గారు అని చెప్పాలి, ఆయన చాలా మాస్ సినిమాలకి పెట్టింది పేరు ఆయన. ఆయన అలా ఎవరు చేయలేరు నాకు తెలిసి. చాలా బాగా చూపించారు దీంట్లో. అసలు ఆ బీజిఎమ్స్ కానీ, తమన్ నువ్వు బాలయ్య కోసమే పుట్టావైందయ్యా బాబు, నాకు అర్థం కావట్లేదు. బాలయ్య కోసం పుట్టినట్టున్నాడు. అసలు ఆయన సినిమాలో మామూలుగా ఉండదు, థియేటర్లో స్పీకర్లు బయలిపోతా అన్నట్టుగా మామూలుగా చేయట్లే. లుక్ చాలా బాగుంది. అంటే ఆయన నాకు తెలిసి ఇన్ని సినిమాల్లో ఎప్పుడు చేయలే అనుకుంటా ఆ లుక్ ఆయన. అంటే ఫుల్ హెయిర్ పెట్టేసి మొత్తం అది చాలా లుక్ కొత్తగా అనిపిస్తుంది, బాగుంది.
హోమంని డిస్ట్రాయ్ చేయడం
విజువల్స్ బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. అసలు ఆ ఫైట్ సీన్స్ కానీ ఇప్పుడు వచ్చిన క్లిప్స్లో వచ్చిన చాలా బాగున్నాయి. అండ్ ఆయన ట్రైన్లు పోవడం చూసాం, ఆయన కొట్టినప్పుడు హోమమే పగిలిపోయిందంటే లెక్కేసుకో ఒకసారి, అదే ఆయన రేంజ్. అది మామూలుగా ఆయన తొడగొడితే ట్రైన్లు వెళ్ళిపోతే, ఇప్పుడు అట్లా ఏం కాదు, శూలంతో అందరిని చంపుకుంటూ వెళ్ళిపోతాడు. అండ్ హోమమే పగిలిపోయింది, అదే ఆయన రేంజ్. అది
మరి ఈసారి థియేటర్లలో బాక్సుల పరిస్థితి ఏంటి?
జాగ్రత్త, థియేటర్స్ యాజమాన్యం కొంచెం ఈసారి అన్ని స్పీకర్స్ చెక్ చేసుకోండి, చెక్ చేసుకొని సినిమా రిలీజ్ చేయండి, ఖచ్చితంగా పగిలిపోతాయి.
మరి అప్ టు బోయపాటి గారు మార్కా మూవీ?
ఆయన మార్క్ తీసేయడానికి ఆయన చాలా బాగా చేస్తాడు. ఆయన ఇంకా దీంట్లో నాకు తెలిసి దానికంటే ఇంకా ఇదే హైలైట్ అనిపిస్తుంది, అఖండ కంటే ఇదే హైలైట్ అనిపిస్తుంది చాలా.
అంటే చాలా మంది సీజీ ఎక్కువ అయింది, విజువల్స్ ఎక్కువ అయినాయి అని చెప్పి చెప్తున్నారు. మీరు
మన వాళ్ళందరికీ కావాల్సిన సీజీనే కదా, అంటే కొంచెం ఎఫెక్ట్లు అవన్నీ చూపెట్టాలి కదా అట్లా.
మీకు టీజర్లో ఏ షాట్ బాగా నచ్చిందండి?
అది చెప్పా కదా, త్రిశూలం, అది శూలం అంటే మొత్తం ఆయన నడుచుకుంటూ పోతే వెనకాల చంపుకుంటూ వెళ్ళిపోతారు, అది తిప్పుకుంటూ. చాలా బాగుంది.
అలాంటి సీన్ చూస్తారు ఇప్పుడు ఆడియన్స్ బాలయ్య అంటే ఆయన చూస్తారంట.
చూడరండి ఇప్పుడు ఇది ఒక సాంగ్ సినిమా గురించి చెప్పను.
2 ట్రైలర్ చూసాం బ్రో ఇప్పుడే, మామూలుగా ట్రైలర్ చూసాం బ్రో, మామూలుగా లేదు, పిచ్చ పిచ్చగా ఉంది. ఎమ్మ సినిమా ఇంకా ఎలా ఉంటుందో తెలియదు కానీ మామూలుగా లేదు, ఒక రేంజ్ లో ఉంది. బాలయ్య అంటే ఏంటో చూపించాడు మళ్ళీని అందరికీ. బాలయ్య అంటే చాలా వరకు మామూలుగా ఉండదు. కానీ ఈసారి మాత్రం జై బాలయ్య. బాలయ్య అంటేనే వేరు, బాలయ్య లెక్కే వేరు. బాలయ్య ప్రతిసారి కూడా సినిమాలోని వేరేలా ఉంటుంది, కానీ ఈ సినిమా మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పటి వరకు పుష్ప 2, బాహుబలి 2 ఇవన్నీ చూశారు, కానీ అఖండ 2 మాత్రం 1 లక్ష కోట్లు వచ్చేస్తుంది.
క్వశ్చన్ అడుగురా, క్వశ్చన్.
నేను చెప్తున్నాను కదా, 1 లక్ష కోట్లు వచ్చేస్తుంది. నేను షూట్ కేసులు పెట్టుకుని రెడీగా ఉంటాను. ప్రొడ్యూసర్ గారు చెప్తాను, సార్ నాకు ఎంతో కొంత మీరు సాయం చేయండి అని అడుగుతాను. ఎందుకంటే నేను చాలా కష్టాల్లో ఉన్నాను కదా. అఖండ 2 హిట్ అవుతుంది, 1,00,000 కోట్లు కూడా వస్తుంది. ఆయన దగ్గరికి ప్రొడ్యూసర్ గారి దగ్గరికి వెళ్ళిపోయి షార్ట్స్ మామూలుగా లేవు బ్రో.
ఎలా ఉన్నాయి టీజర్ షార్ట్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ?
ఆ శివుడే ఆయన ఒక కళ్ళతో అలా చూస్తుంటే, ఆ శివుడు ఒక బ్యాక్గ్రౌండ్ చూస్తుంటే, ఆయన శూలంతో ఇలా తిరుగుతున్నప్పుడు దుర్గాదేవి రావడం, ఇవంతా ఒక శివుడిని ఒక కంట్రోల్ చేయాలంటే దుర్గాదేవి మాత్రం తప్ప ఇంకెవరు కంట్రోల్ చేయలేదు. కానీ ఇప్పుడు బాలకృష్ణ గారు శివుడి రూపంలో వచ్చి ఆ వెలివేషన్ కానీ, ఒక బ్యాక్గ్రౌండ్ వెలివేషన్ కానీ, ఫైర్ రావడం, అటు నుంచి మబ్బులు గిబ్బులు ఏంటి అసలు మామూలుగా లేదు బ్రో. Excellent bro, excellent. Boyapati మామూలుగా తీయడు బ్రో. అసలు బోయపాటి అంటే కార్లు సుమోలు వేసిపోతాయి, లారీలు వేసిపోతాయి, లేకపోతే ఒక 20 మంది ఒక 100 మంది చచ్చిపోతారు. కానీ ఈసారి అలా కాదు, 10 మందిని బ్రతికించాలి అనేది ఒక కాన్సెప్ట్తో ఈ సినిమా తీస్తున్నాడు. శివుడికి ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో శివుడికి దేవుడు, కానీ నాకు మాత్రం మా డాడీ శివుడు డాడీ. శివుడు డాడీ కోసం బాలయ్య తీస్తున్న cinema Akhanda 2 super super hit, bumper hit అవుతుంది. 1,00,000 కోట్ల మేతాడితో మొత్తం అందరినీ ఇండస్ట్రీని ఊపి పడేస్తాడు.
బీజిఎం ఎలా అనిపించింది? తమన్ గారు బీజిఎం.
సిచ్యువేషన్ వన్ సైడ్ అవుతుంది బ్రో.
అన్న కెమెరాలు చూడండి అన్న.
పాన్ ఇండియా సినిమా కాబట్టి వన్ సైడ్ అవుతుంది సిచ్యువేషన్.
అన్న జర ఇటు చూడన్న.
ఇటు చూడండి,
కంపారిజన్ కూడా కరెక్ట్ కాదు. ఓజీ అఖండ, అఖండ
వినట్లేదా?
నేనే మార్చుకుంటా, ఏం చేద్దాం చూడు ఎట్లా.
OG pan India.
Okay. అంటే ఇప్పుడు అఖండ 2 అన్నమాట సీక్వెల్ గా వస్తుంది కదా, ఎక్స్పెక్టేషన్స్ చాలా హైగా ఉన్నాయి.
ఏ అబ్బాయి పట్ట
అండ్ ఇక్కడ ఓజీ సినిమా అండ్ ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
మాటలు మాట్లాడు.
మెల్లగా వస్తే కరెక్ట్ ప్లేస్కి వెళ్తావు.
ఒకవేళ ఒక సినిమా కోసం ఇంకో సినిమా పోస్ట్ పోన్ చేయాలనుకుంటే ఏ సినిమా పోస్ట్ పోన్ చేస్తారు?
Akhanda postpone చేస్తారు డెఫినెట్.
డెఫినెట్లీ. ఓకే. అంటే ఎందుకోసం అని అంత నమ్మకంగా చెప్తున్నారు?
అంటే పాన్ ఇండియా సినిమా రిలీజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా సెకండ్ తెలుగు సినిమా పోస్ట్ పోన్ అవుతుంది కదా, దాని
ఆ! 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 ఓకే అన్న, ఇప్పుడు ఒకవేళ రెండు సినిమాలు ఒకే డే వస్తే ఏ సినిమాకి ఎక్కువ కలెక్షన్స్ రావచ్చు? ఏ సినిమా ఎక్కువ హిట్ కావచ్చు?
ఓజీ ఎక్కువ కలెక్షన్ కావచ్చు డెఫినెట్.
డెఫినెట్లీ.
అంటే బాలయ్య బాబు గారి సినిమా ఆడదంటారా? అంటే చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరు ఫ్యాన్స్ ఉన్నారు కదా, అంటే ప్రతి జనరేషన్ ని టచ్ చేసిన హీరో.
ఓల్డ్ జనరేషన్ కదా బాలయ్య, న్యూ జనరేషన్ ఏమో Pawan Kalyan. Compare to old generation new generation ఎక్కువ హైప్ ఉంటుంది.
Okay, so same day release అయితే ఓజీకి ఎక్కువ కలెక్షన్స్ వస్తాయి.
కలెక్షన్.
Thank you.
మీరు ఏ సినిమాకి వెళ్తారు బ్రదర్?